హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అమ్మ నేను కలిసి స్వామివారి ఆలయం కొత్తగా నిర్మిస్తున్నారు మాకు దగ్గరలో. స్వామివారి ఆలయాన్ని చూడడానికైతే మేము కూడా వెళ్తున్నాం. మాకు దగ్గరలో అంటే కొరిటిపాడు సెంటర్లో స్వామివారి ఆలయాన్ని కొత్తగా ఒక వారం నుంచి స్వామివారికి పూజలు అన్నీ జరుగుతున్నాయి. హోమాలు, అభిషేకాలు ఇంకా చాలా రెగ్యులర్గా ఒక వారం నుంచి అయితే స్వామివారికి అన్ని కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడైతే ఈరోజైతే స్వామివారిని నూతనంగా ప్రారంభించిన టెంపుల్లో అయితే స్వామివారిని ప్రతిష్ఠిస్తున్నారు. అందుకోసం చూడడానికైతే నూతనంగా ప్రారంభించిన ఆలయంలో స్వామివారిని ఉంచుతున్నారు కాబట్టి స్వామివారి కోసం చూడడానికి మేము కూడా వెళ్తున్నాం. ఈ మంచి కార్యక్రమం, ఈ స్వామివారి ఆలయం కూడా మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. సీతారాముల ఆలయం అండి. ఆలయానికి వెళ్ళడానికి ఇదిగోండి కొరిటిపాడు సెంటర్ అంతా కూడా ఇది ఆలయానికి వెళ్ళే ప్రదేశం. అంతకుముందు మీకు వీడియోలో చూపించిన విధంగా పక్కనే కోదండరామాలయం కూడా ఉంది. ఆ దారిలోనే కొంచెం ఇంకా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఈ కోదండరామాలయానికి ఇప్పుడు కొత్తగా ప్రారంభించిన నూతనంగా ప్రారంభించిన ఈ దేవాలయానికి కూడా చక్కగా నడుచుకుంటా కూడా వెళ్ళొచ్చు, అంత దగ్గర. ఇదిగోండి, ఇదే కొత్తగా ప్రారంభించిన దేవాలయం అయితే రామాలయం. మీ అందరికీ చూపించడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. స్వామివారి ఆలయాన్ని నూతనంగా ప్రారంభించారు కాబట్టి. అంతా మా తోరణాలతోటి, మామిడాకులతోటి అంతా డెకరేషను అంతా చాలా బాగా చేశారు. లైటింగ్ తోటి ఆహ్లాదంగా స్వామివారికి ఉత్సాహంగా అన్నప్రసాదాలు కూడా చేశారు. ఇదిగోండి, ఇంకా పని అనేది ఉంది, అయినా కానీ స్వామివారిని ప్రతిష్ఠించారు. టెంపుల్ వరకు కంప్లీట్ చేసేసి శ్రీ కళ్యాణ రామాలయం అండి. చూడండి, ఎదురుగా ఆంజనేయ స్వామి బ్యానర్ అయితే పెట్టి ఇలా పూలతోటి అంతా డెకరేషన్ చేసి, ఇది వెనక వైపు అండి, బ్యాక్ సైడు. చాలా అంగరంగ వైభవంగా అయితే స్వామివారి ఆలయ ప్రారంభోత్సవం అయితే చాలా బాగా జరిగింది. మేము చూడ్డానికైతే వెళ్ళాము. మా ఎదురు ధ్వజస్తంభం పెట్టారు. మొదటి నుంచి ఈ వారంలో ఎప్పుడో ఒకసారి వెళ్దాం అనుకుంటున్నాం, కానీ అవ్వలేదు. ఈ రోజు అయితే మాత్రం స్వామివారిని గుడిలో పెడుతున్నారు కాబట్టి స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మేము కూడా స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ లైన్లో రెండు కోదండ రామాలయం, రామాలయం రెండు టెంపుల్స్ అయితే రాముడికి సంబంధించిన టెంపుల్సే ఉన్నాయండి. కొత్తగా ప్రారంభించిన స్వామివారి ఆలయం ఇంకా పనులైతే జరుగుతున్నాయి. శ్రీ సీతారామ కళ్యాణం కూడా జరిగింది ఆ రోజు, ప్రారంభించిన రోజు. దంపతులందరూ కంకణం కట్టుకుని దంపతులందరూ కూడా చాలామంది పార్టిసిపేట్ చేశారు స్వామివారి కళ్యాణంలో. చాలా సంతోషంగా అయితే స్వామివారి ఆలయ నిర్మాణం ఇవన్నీ చక్కగా జరిగాయి. స్వామివారి టెంపుల్ని మీ ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళు ఇంకా దర్శించకపోతే, స్వామివారిని దర్శించకపోతే చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళు కానీ, దూరం నుంచి అంటే గుంటూరుకు పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కానీ స్వామివారిని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొంది మీ కోరికలు అన్నీ తీరి చక్కగా జీవితంలో చక్కగా హ్యాపీగా ఉండాలని, సంతోషంగా అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ thank you, take care, bye.